ఉన్నా సార్.
బాగున్నావు. ఏంటి నీ అంతా, నీ వెనక అంత విచిత్రమైన ఇది ఉంది మాకు. ఎక్కడ నీ ఇదేంటి, నీ వివరాలు చెప్పు.
ఉన్నా సార్, మొత్తం మా కల్చర్ గురించి సార్.
మీ కల్చర్ గురించి, వెరీ గుడ్, వెరీ. ఎక్కడ అది?
ఇంట్లోనే సార్.
భద్రాచలం దండకారణ్యం. ఏమ్మా?
సార్.
దానికి సంబంధించిన సంస్కృతి అమ్మాయి ప్రతిబింబింపజేస్తుంది. ఒక్కసారి అందరూ చూడండి అమ్మాయిని క్లోజప్ చేసి. అమెరికా నుంచి చూస్తున్న వారు కూడా ఒక్కసారి భద్రాచల ప్రాంత, దండకారణ్య ప్రాంత ఆదివాసుల సంస్కృతిని ఆమె అమ్మాయి
అందరికీ జంజోర్, అందరికీ నమస్కారం. నా పేరు మడివి గురుత్వ సమందర్ సింగ్. నేను 8వ తరగతి, ఎగ్నేజ మోడల్ స్కూల్, భద్రాచలం, తెలంగాణ. ప్రిన్సిపల్ గారి పేరు సిహెచ్ ఉషారాణి గారు. మా నాన్నగారి పేరు మడివి రాజా మార్కండేయ, గవర్నమెంట్ ఎంప్లాయ్. కానీ అందరికీ
ముందుగా గురుత్వ తల్లిదండ్రులకు నా అభినందనలు. గురుత్వకి హృదయపూర్వక ఆశీస్సులు. ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఉన్న తానా అనబడే అంతర్జాతీయ ఆన్లైన్ వేదికను ఉపయోగించుకొని మన సంస్కృతి సాంప్రదాయాలలో భాగమైన పేన్ పండుం అనే అంశాన్ని ఒక చిట్టి కథగా మలుచుకొని అందులో అడవికి ఆదివాసికి గల అవినాభావ సంబంధాన్ని స్పష్టంగా అర్థమయ్యే రీతిగా చిన్న కథలో చెప్పడం నాకెంతో ఆనందం అనిపించింది. గ్రామ స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయి వరకు అనేక వేదికలు మనుషులు తమ మనసులోని భావాలను, ఆలోచనలను పంచుకోవడానికి, వ్యక్తిగత గుర్తింపు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అవే వేదికలను ఉపయోగించుకొని మన పూర్వీకుల పురాతన ఆచారాలను, సంస్కృతి సాంప్రదాయాలను నేటి సమాజానికి ప్రత్యక్షంగా చూపించడమే కాకుండా మన ఐడెంటిటీని ప్రపంచ స్థాయి వేదికల్లోనూ చూపిస్తూ గొప్పగా మాట్లాడడం అనేది ఎంత అదృష్టం. గురుత్వ, నీవు మరింత గొప్ప గొప్ప వేదికల్లో మన ఆచార వ్యవహారాలను స్పష్టంగా అంతర్జాతీయ స్థాయి వేదికల్లో ఇంకా వినిపించాలని, చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి.
తరిమికొట్టిన రాణి దుర్గావతి, నిజాం ప్రభుత్వాన్ని అడ్డుకొని పోరాడిన కొమరం భీం, బ్రిటిష్ పాలనను ఎదిరించిన బిర్సా ముండా. అలా ఆనాటి నుంచి ఈనాటికి అడవి కోసం, మన మనుగడ కోసం పోరాటం చేసిన మడివి హిడ్మా వంటి యోధులు. ఇలా అడవి, సంస్కృతి, జీవనం కోసం పోరాటాన్ని సాగించిన, సాగిస్తున్న నిజమైన దేశభక్తి యోధులు అని వివరించారు.